గ్లోబల్ సమిట్ కు మూడు వందల కోట్ల ఖర్చు. విచ్చలవిడిగా రేవంత్ రెడ్డి సర్కార్ నిధుల దుబారా. పబ్లిసిటీకి ముప్పై కోట్లు, మీడియాకు ఇరవై మూడు పాయింట్ పదిహేను కోట్లు, అనుకూల మీడియాలకు అనాధికారికంగా చెల్లింపులు. రైట్, ఇది నిజానికి ఇది వందకు వంద శాతం నిజం. ఎందుకంటే కొన్ని కొన్ని ఇటు యూట్యూబ్ ఛానల్స్ కూడా చాలా మందికి డబ్బులు ఇచ్చి మరి గ్లోబల్ సమిట్ కి సంబంధించి ఆ ఆ ప్రచారం కూడా చేయించడం మా దృష్టికి రావడం కూడా జరిగింది. నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు మొదటి విడత పంచాయతీ ఎన్నికలు. అందులో పోలింగ్ జరిగింది మాత్రం పోలింగ్ జరిగినవి మాత్రం మూడు వేల ఎనిమిది వందల ముప్పై సారీ ముప్పై నాలుగు, ఎన్నికలు జరగనివి ఆరు, మూడు వందల తొంభై ఆరు ఏకగ్రీవాలు, ఎనభై నాలుగు పాయింట్ ఇరవై ఎనిమిది శాతం ఓటింగ్. కాంగ్రెస్ పదిహేడు వందలు, బీఆర్ఎస్ పదమూడు వందల నలభై ఐదు. ఇక్కడ క్లియర్గా చూడండి, ఏ పార్టీకి అంటే ఏ పేపర్కి ఆ పేపర్ ఒకడేమో వెయ్యని రాస్తాడు, ఒకడేమో పదకొండు వందలని రాస్తాడు, కానీ అసలైన లెక్క మాత్రం వెయ్యలు పదమూడు వందలు. బీజేపీ నూట ఎనభై ఆరు, ఇతరులు ఐదు వందల ఇరవై నాలుగు. ఇక్కడ క్లియర్గా మనం చూసుకున్నట్లయితే కనుక ఏకగ్రీవాలు మాత్రం తొంభై మూడు వందల తొంభై ఆరు. అంటే ఈ పంచాయతీ ఎన్నికల్లో సన్ సర్పంచులుగా గెలవడానికి ఏకగ్రీవ ఏకగ్రీవ ఎన్నిక జరిగిందని అందరికీ తెలిసిందే కదా. ఒక్కొక్క అంటే ఒక్కొక్క పంచాయతీలోని ఎన్ని కోట్లు పెట్టారో తెలుసా? పోనీ ఓటుకి ఎంత వేసారో తెలుసా? పోని ఆ అంటే ఏకగ్రీవంగా అవ్వడానికి ఎంత డబ్బు పెట్టారో తెలుసా? ఈ రకంగా కూడా చాలా ఉన్నాయి. గ్లోబల్ సమిట్ మైకం దిగక ముందే తొలిదశ పంచాయతీ ఎన్నికల ఫలితాలు కాంగ్రెస్ ముఖంపై నీళ్లు చల్లాయి. అధికార పార్టీని దాని ప్రభావాన్ని తోసిరాజని ప్రజలు తమ గుండెను చీల్చి గులాబీ జెండాను చూపించారు. కేసీఆర్ పార్టీపై తమ ప్రేమ తగ్గలేదని నిరూపించారు. మొదటి విడతలో నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు స్థానాలకు ఎన్నికలు జరగాల్సి ఉండగా మూడు వందల తొంభై ఆరు స్థానాలు ఏకగ్రీవమయ్యాయి. ఆరు చోట్ల వివిధ కారణాలతో ఎన్నికలు జరగలేదు. మిగిలిన మూడు వేల ఎనిమిది వందల ముప్పై ముప్పై నాలుగు స్థానాలకు గురువారం పోలింగ్ జరగ్గా డెబ్బై ఏడు మినహా మిగతా చోట్ల ప్రజా తీర్పు వెలువడింది. సో ఇది ప్రభుత్వం చేతిలో ఉన్న అధికార బలం అండగా ఉన్న సగం పంచాయతీలు నే పంచాయతీలైన గెలవలేక కాంగ్రెస్ చతికిలపడింది. రేవంత్ ప్రభుత్వంపై నెలకొన్న ప్రజా వ్యతిరేకతను తొలిదశ పంచాయతీ ఎన్నికల ఫలితాలు చూ పట్టు చూపించాయి. పంచాయతీ ఎన్నికలు సాధారణంగా అధికార పార్టీకి అనుకూలంగా ఉంటాయి. కానీ ఈసారి గ్రామీణ తెలంగాణలో భిన్న దృశ్యం కనిపించింది. అధికారంలోకి వచ్చి రెండేళ్ళు అవుతున్న తీవ్ర ప్రజా వ్యతిరేకత రేవంత్ ప్రభుత్వాన్ని వెంటాడుతూ ఉన్న వాస్తవం ప్రచార పర్వంలో లోనే కనిపించింది. గురువారం నాటి ఫలితాల్లో అది మరింత స్పష్టమైంది. కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు నిలదీసు ఆషామాషి ఘటనలు కావని, అవి ప్రజల్లో కాంగ్రెస్ పై గూడు కట్టుకొని ఉన్న వ్యతిరేకతకు నిదర్శనమని పంచాయతీ ఫలితాలు స్పష్టం చేశాయి. సో ఇది మొత్తానికి నేను ఇందాకే దీని గురించి అంటే పర్టికులర్ గా చెప్పడం జరిగింది. ఇటు ఈ పంచాయతీ ఎన్నికలకి సంబంధించి ప్రచారణ ఏదైతే ఉందో ప్రచారంలో భాగంగా చాలా మంది బీసీలను ఇబ్బంది పెట్టడం కానివ్వండి, లేకపోతే వాళ్ళని కొట్టి వాళ్ళతో మూతను తాగించి కొంతమందిని చంపేసి, లేకపోతే ఏకగ్రీవ ఎన్నికలు చేసి ఇలా నానా రభస కూడా సృష్టించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నేతలు. బట్ అయినప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ మీద ప్రజలకి ఎంత మక్కువ ఉందో మళ్ళీ గెలిపించుకోవాలని ఇటు సిటీలో కూడా కాకుండా డైరెక్ట్ గా అంటే గ్రామాల నుంచే బీఆర్ఎస్ పార్టీ గెలుపు మొదలైంది. ఇక్కడ మనకి క్లియర్ గా కనపడుతుంది. ప్రజల తీర్పు మనకి ఇక్కడ మళ్ళీ క్లియర్ గా కనపడుతుంది. ఓటనే హస ఓటనే ఆయుధం వాళ్ళ చేతిలో ఉంది. వాళ్ళు అల్లప్పుడు అంటే ఎల్లప్పుడూ కూడా సమాధానం చెప్పరు. ఈ రోజు ప్రభుత్వ కార్యాలయాలు చుట్టూ తిప్పించుకుంటున్న ఈ నేతలు ఉన్నారే, రేపొద్దున అదే ఓటు కోసం మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అడుక్కు తినాలి. అక్కడ వాళ్ళు అడుక్కుంటే తప్ప ఓట్లు లేని పరిస్థితి. అంటే ఇలాంటి తరుణంలో అక్కడ క్లియర్ గా కనపడుతుంది. ఐదు సంవత్సరాలు ప్రజల్ని ఏడిపిస్తున్న తరుణంలో అంటే ఇక్కడ రెండు సంవత్సరాలకే గ్రా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో క్లియర్ గా కనబడిపోయింది కదా మనకి. అంటే సగానికి సగం ఓట్లు కూడా గెలవలేని పంచాయతీ వార్డులు కూడా గెలవలేని పరిస్థితులు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ అంటే సగానికి సగం కొట్టుకొచ్చిందంటే మామూలు విషయం కాదు. గ్రామాల నుంచే బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఆ గెలుపు బాట మొదలైందని చెప్పొచ్చు మనం. భయపెట్టి ప్రలోభ పెట్టి దాడులు చేసి అధికార దుర్వినియోగానికి పాల్పడి కొన్ని పంచాయతీలో తన అభ్యర్థుల్ని ఏకగ్రీవం చేసుకోగలిగిన కాంగ్రెస్ ప్రజా తీర్పు కోసం పల్లె ముందు చేతులు కట్టుకొని నిలబడాల్సినప్పుడు మాత్రం తెల్లముఖం వేసింది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని తరహాలో విజయోత్సవాలు పేరిట పంచాయతీ ఎన్నికల్లో ప్రచారానికి తిరిగారు రేవంత్. కోడ్ని ఉల్లంఘిస్తూ శంకుస్థాపనలు చేశారు, హామీలు గుప్పించారు, అయినా ఫలితం లేకపోయింది. పల్లె ఓటును పట్టించుకోలేదు. తీవ్ర అణిచివేత, దౌర్జన్యం, దౌర్జన్యకాండ మధ్య కూడా గులాబీ జెండా రెపరెపలాడింది. సో ఇది ఇదనే కాదు, డే వన్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కక్ష పూరితమైన రాజకీయాలు తప్ప ఒక్కరోజైనా సరే నీతిగా నిజాయితీగా ప్రజాపాలన ఎక్కడైనా జరిపిందా? ఎక్కడ జరపలేదు. అయినప్పటికీ కూడా గ్రామాల్లో అసలు అంటే సీఎం పంచాయతీ ఎన్నికలకు కూడా వెళ్ళి ప్రచారం చేశాడంటే అది మామూలు విషయం కూడా కాదని చెప్పొచ్చు. బట్ అయినప్పటికీ కూడా ప్రజలు పట్టించుకోకుండా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకే పట్టం కట్టినటువంటి వైనం ఇక్కడ క్లియర్ గా కనబడుతుంది. దుమ్ము రేపిన గులాబీ తొలిదశ పంచాయతీ ఫలితాల్లో అధికార పార్టీకి షాక్. సగం స్థానాలైనా గెలవక అధికార పార్టీ ఆపసోపాలు. పోటీ చేసిన గ్రామాల్లో నలభై నాలుగు శాతం చోట్లు దక్కిన విజయం. రేవంత్ ప్రచారం చేసిన పట్టించుకొని ఊరి జనం. కాంగ్రెస్ తో బీఆర్ఎస్ శ్రేణులు హోరాహోరీ పోరాటం. యాభై చోట్ల పది ఓట్లు తేడాతోనైనా నూట యాభై చోట్ల ఇరవై తేడా. గత సర్పంచ్ ఎన్నికల సమయంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ప్రజల ఆదరణలో మెజారిటీ స్థానాలు గెలుచుకొని ప్రభంజనం సృష్టించింది. ఇందుకు విరుద్ధంగా ప్రస్తుతం ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ మాదిరిగా స్థానాలు గెలుచుకోలేక చతికిలబడింది. బీఆర్ఎస్ తరహాలో ప్రజల ఆదరణ పొందలేకపోయింది. దీంతో సర్పంచ్ ఎన్నికలు అధికార కాంగ్రెస్ కు ఎదగా ఎదురుగాలి తప్పలేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మెజారిటీ స్థానాలను గెలిపించుకోకపోవడంలో కాంగ్రెస్ విఫలమైంది. గత సర్పంచ్ ఎన్నికల్లో మొదటి విడతలో బీఆర్ఎస్ అరవై నాలుగు శాతం సీట్లు గెలుచుకొని సత్తా చాటగా ప్రస్తుతం అధికార కాంగ్రెస్ కేవలం నలభై నాలుగు శాతంతోనే సరిపెట్టుకుంది. సో ఇది మొత్తానికన్నమాట నలభై నాలుగు శాతంతోనే ఇక్కడ ఆ క్లియర్ గా కనబడుతుంది. ఈ మెజారిటీ తప్ప అసలు కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ రాలేదని క్లియర్ గా చెప్పొచ్చు. ప్రజల వ్యతిరేకత ఉందని మరోసారి మళ్ళీ ప్రూవ్ అయిందని కూడా చెప్పొచ్చు. మొన్న జరిగిన జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ లో కూడా కేవలం ఇరవై ఐదు అంటే ఇరవై ఐదు పర్సెంట్ తేడాతోనే, అంటే ఇరవై ఐదు వేల ఓట్ల తేడా తేడాతోనే కాంగ్రెస్ పార్టీ గెలిచిందే తప్ప అంతకు మించి మెజారిటీ కూడా రాలేదంటే అక్కడ వాళ్ళే ఒప్పుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా కనిపించే రిగ్గింగ్ జరిగింది, డబ్బులు ఇచ్చారు ఓట్లకి, దగ్గరుండి మరి ఓట్లు వేయించారు అని చెప్పేసి అని క్లియర్ గా కాంగ్రెస్ పార్టీ నేతలే చెప్తున్నటువంటి వైనం కూడా కనబడుతుంది.